మన భారతదేశం వ్యవసాయ దేశం, వ్యవసాయ ఆధారిత దేశం. 70% 80% ఒకప్పుడు రైతు తన దగ్గర ఎండాకాలం నుంచి ఇత్తనం వేసిన కాడ నుంచి పెట్టుబడి పెట్టి పెట్టుబడి పెట్టి పెట్టుబడి పెట్టి డబ్బులు బాగా టైట్లో ఉండేవాళ్ళు. కరెక్ట్గా సంక్రాంతి టయానికి పంట చేతికొచ్చి పంట అమ్మి, కొన్ని రకాల పంటలు చేతికొచ్చి పంట అమ్మి కొంచెం ఫైనాన్షియల్గా ఆర్థికంగా బాగుండి సంతోషంగా ఉండేటటువంటి సందర్భమే ఈ యొక్క సంక్రాంతి సందర్భం. ఆనందంతో ఉంటాడు. ఈ పంటలన్నీ పుష్కలంగా పండి ఆనందంతో వచ్చిన వాటిని కొంచెం సంతోష సమయంగా గడపాలి అనేటటువంటి సందర్భంగా వచ్చేదే ఎక్కువ సంక్రాంతి పండుగ. కాబట్టి ఇంకా పాడి పంటలతోని, ఇంకా సుఖ సంతోషాలతోని, ఇంకా ఆయుర ఆరోగ్యాలతోని మనం అందరం ఉండాలని మనస్ఫూర్తిగా కోమట్లగూడెం గ్రామస్తులందరి తరపున, మరి అలాగే కోమట్లగూడెం మసీద్ తరపున, ఇంకా చిన్నలు పెద్దలు అందరి తరపున, మన ఖమ్మం జిల్లా తరపున, అలాగే మన తెలంగాణ రాష్ట్రం తరపున, మన ప్రియ భారత జాతి భారతదేశం తరపున భగవంతుని ప్రార్థిస్తూ అందరం బాగుండాలని కోరుకుంటూ చివరి దైవ గ్రంథం దివ్య ఖురాన్ అర్ రహమాన్ 55వ అధ్యాయం, దయగలవాడు ప్రేమగలవాడు. అర్ రహమాన్ ప్రేమ గలవాడు అన్నమాట. 55వ అధ్యాయం నుంచి దీంట్లో 78 వచనాలు ఉన్నాయి. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు నా దైవం పేరుతో ప్రారంభిస్తున్నాను. పరమ దయగలవాడు అయిన దేవుడు ఈ ఖురాన్ని బోధించాడు. ఆయనే మానవుణ్ణి సృష్టించి అతనికి మాట్లాడటం నేర్పాడు. ఈ గ్రంథంలో ఏం చెప్తున్నాడంటే సాయిబుల్ని సృష్టించి సాయిబులకి మాట్లాడటం నేర్పానని చెప్పట్లా. మానవుణ్ణి సృష్టించి మానవుణ్ణి మాట్లాడటం మానవుడికి నేర్పా అంటున్నాడు. మానవుడు అంటే భూమి మీద ఉన్నప్పుడు 800 కోట్ల మంది ఉన్నారు దగ్గర దగ్గర. 800 కోట్ల మంది జనాభాని తల్లుల గర్భాల్లో తయారు చేసి భూలోకానికి తీసుకొచ్చి మాటిచ్చి జ్ఞానం ఇచ్చి ఆయుష్ ఇచ్చి అవకాశం ఇచ్చి ఇది ఒక పరీక్ష అన్నాడు. అంతే, భూలోకం ఒక పరీక్ష అన్నాడు. మాట మాయమైపోద్ది, మనము మాయమైపోతాం, మన సంపద మాయమైనప్పుడు ఈ లోకం నుంచే మనమే మాయమైపోతాం. కాబట్టి ఇది పరీక్ష అన్నాడు.
సూర్యుడు చంద్రుడు ఒక నియమావళికి కట్టుబడి ఉన్నారు. ప్రారంభంలో చెప్పేది ఏంటంటే, నేనే సూర్యుడిని సృష్టించాను, దాని ద్వారా మీకు వెలుగునిస్తున్నాను. నేనే చంద్రుడిని సృష్టించాను, దాని ద్వారా మీకు దశలు దశలు మారుస్తూ కాలచక్రాన్ని లెక్కించగలిగే విధంగా చంద్రుని యొక్క దశలను పెట్టాను అన్నాడు. ఇక్కడేమంటున్నాడు, ఒక నియమావళికి బద్దులుగా చేశాను, కట్టుబడి ఉండేలా. సూర్యుడే దేవుడి ఆజ్ఞకి కట్టుబడి ఉన్నాడు అనే విషయం ఇక్కడ ఉంది. ఎందుకంటే సూర్యాస్తమయం, సూర్యోదయం, సూర్యాస్తమయం టైం ఫిక్స్ అయి ఉన్నాయి, అవునా కదా? సూర్యుడు తన గమ్యస్థానం వైపు పయనిస్తున్నాడనే విషయం కూడా చెప్పడం జరిగింది. సూర్యుడు అక్కడ ఆగి లేడు. ఏదైతే సౌర కుటుంబం ఉందో, ఏదైతే పాలపుంత అంటారో, ఇదంతా కూడా గ్రహాలు ఇవన్నీ కూడా ప్రయాణం చేస్తున్నాయి ఆకాశం కింద. ఇక చంద్రుడు కూడా ఒక నియమావళికి కట్టుబడి ఉన్నాడు. మనిషి మాత్రం దేవుడి ఆజ్ఞకి కట్టుబడి లేడు. ఇది ఎందుకు ఈ మాట వచ్చిందంటే, భూమే దేవుడి ఆజ్ఞకి కట్టుబడి ఉంది, అర్థమవుతుంది. ఆకాశం దేవుడి ఆజ్ఞకి కట్టుబడి ఉంది. మీకు వశం చేసిన జంతువులన్నీ కూడా మీకు గేదెలు పాలిస్తున్నాయి అంటే, పశువులు పాలిస్తున్నాయి అంటే, అర్థమవుతుందా? పశువులు దున్నటానికి ఇంకా మీకు వశమైనవి అంటే, గుర్రాలు మీకు వశమైనవి అంటే, గాడిదలు మీకు వశమైనవి అంటే, ఇలాగ ప్రతి జంతువు మీకు వశమైన అంటే అవి దేవుడి ఆజ్ఞకి కట్టుబడి ఉన్నాయి. ఒక చెట్టు ఫలాలు ఇస్తుంది అంటే దేవుడి ఆజ్ఞకి కట్టుబడి ఉంది. మీరు మాత్రం కట్టుబడి లేరు. దేవుడు అక్కడే నిన్ను పుట్టించినోడే, నీకు మాట్లాడటం నేర్పినోడే, నీకు రెండు చేతులు ఇచ్చినోడే, రెండు కాళ్ళు ఇచ్చినోడే, రెండు కళ్ళు ఇచ్చినోడే, నీకు జ్ఞానం ఇచ్చినోడే. ఒకసారి ఆలోచించంటే, ఏయ్ ఆ మాట తప్ప నువ్వు ఏ మాట అని చెప్పు. ఆ మాట మాత్రం చెప్తే మేము ఊకోం. ఎందుకంటే మా దేవుడు వేరు, మీ దేవుడు వేరు, మేము వేరు, మీరు వేరు, మా మతం వేరు, మీ మతం వేరు. ఈ మతాలు, ఈ కులాలు ఇవన్నీ కాదు. భగవంతుడు ముందు మానవులు మనం. ఆ తర్వాత నువ్వు ఎక్కడ పుట్టాలి, ఎందుకు పుట్టాలి, దానికి గల కారణాలు దేవుడు తెలియజేశాడు. నీకు ఇచ్చిన జ్ఞానాన్ని వాడతావా వాడవా అనేది ఒక పరీక్ష. నువ్వు ఎక్కడ పుట్టినా నీకు ఒక గ్రంథం ఉంది. నువ్వు ఎక్కడ పుట్టినా నీకు ఒక మార్గదర్శకుడు, యుగపురుషుడు ఉన్నాడు. నువ్వు ఏ జాతిలో పుట్టినా ఆ గ్రంథాన్ని, ఆ గ్రంథంలో ఏముంది అనేది తెలుసుకొని, ఆ యుగపురుషుడు ఏం చెప్పాడనేది తెలుసుకొని భగవంతుడి యొక్క దారిలోకి వస్తావా రావా అనేది పరీక్ష. ఇలాగ చూసుకుంటే ఆయన ఆకాశాన్ని పైకి లేపాడు, త్రాసుని నెలకొల్పాడు. ఎంత స్పష్టంగా చెప్తున్నాడంటే ఒక్కొక్క మాట. ఆయన త్రాసుని నెలకొల్పాడంటే భూమి గుండ్రంగా తిరుగుతుంది, బ్యాలెన్స్ చేస్తున్నాడు దాన్ని. పర్వతాలు మేకులుగా బాతాడు. భూమి మీద ఎంత వేడి ఉండాలి బ్యాలెన్స్ చేశాడు ఆయన, బ్యాలెన్స్ చేశాడు. అదే ఎంత వర్షం ఉండాలి బ్యాలెన్స్ చేశాడు, ఎంత చలి ఉండాలి బ్యాలెన్స్ చేశాడు. అర్థమవుతుందా? ఇలాగా ఏది చూసినా ఆయన బ్యాలెన్స్ చేశాడు.
వాతావరణం ఎంత వేడి ఉండి కరెక్ట్గా ఎంత ఉండాలి. ఇప్పుడు ఎక్కువ వేడున్నా మనం ఉబ్బదీస్తుంది అంటున్నాం. అసలు వేడి లేకపోయినా కానీ మనం చలి ఎక్కువైపోయి గడ్డగట్టిపోద్ది. ఇలాగ ప్రతిదీ బ్యాలెన్స్, నీలో కూడా బ్యాలెన్స్ చేసి అన్నాడు. అనేకసార్లు చెప్పుకున్నాం, నీలో వేడి ఎంత ఉండాలి. పంచభూతాలని బయట పెట్టాడు, భూమి, ఆకాశం, నీరు, నిప్పు, గాలి. అదే పంచభూతాలని నీలో పెట్టాడు. నాలో పంచభూతాలు ఏడున్నాయి? ప్రతి మనిషిలో పంచభూతాలు ఉన్నాయి. ఎలా ఉన్నాయి? భూమి చూసుకుందాం, ఇట్లా రుద్దితే మట్టి వస్తుంది, వస్తుందా రాదా? వస్తుంది. అంటే భూమి మట్టి ఉందా లేదా నీలో? ఉంది. స్నానం చేయి నువ్వు, 2 సార్లు చేయి, 3 సార్లు చేయి, ఒక్కరోజు స్నానం చేయకుండా ఎక్కడైతే చెమట వస్తుందో అటు రుద్దితే మట్టి వస్తుంది. అంటే భూమి మట్టి ఉంది, భూమి. ఆకాశం, నీ ఆత్మ ఎక్కడి నుంచి వచ్చింది? ఆకాశం నుంచి వచ్చింది. భూమి ఆకాశం పైనుంచే వచ్చింది. భూమి ఆకాశం. నీరు, నీరంటే ఏంది? నీ ఒంట్లో మొత్తం ఏముంది? బ్లడ్ ఉందా లేదా? బ్లడ్లో ఏముంది? వాటర్ ఉందా లేదా? నీరు. నిప్పు, నిప్పు ఏడుందండి నా ఇంట్లో, నా ఒంట్లో అని అడగొచ్చు మీరు. నిప్పు ఎక్కడుందంటే నీ ఒంట్లో వేడి ఉంది, వేడి. అది జ్వరం వచ్చినప్పుడు 90 డిగ్రీస్ అది దాటింది అనుకో, అది చూస్తారు థర్మామీటర్ వేసి. నీ ఒంట్లో వేడి లేకపోతే చచ్చిపోయిన వాళ్ళు చల్లగా అవుతారు. వేడి ఉందా లేదా? <clears throat> వేడి, నీరు, నిప్పు. మరి గాలి ఆడింది? గాలి ఆడింది చెప్పండి ఒకసారి. మీ ముక్కు కాడ ఎవరైనా హిందువులైనా, సాయిబులైనా, క్రైస్తవులైనా, మనిషి అన్నోళ్ళు ముక్కు కాడ కొద్దిగా ఏలు పెట్టి చూడండి. గాలి పోకపోతే ఏమైద్ది? ముక్కు కాడ ఏలు పెడితే గాలి తగలటంలే, ఏమైద్ది? కాబట్టి భూమి, ఆకాశం, నీరు, నిప్పు, గాలి ప్రతి మనిషిలో పెట్టాడు ఆయన భగవంతుడు. ఆయనను అల్లా అనొచ్చు, అరబీ భాష అది. బ్రహ్మ అనొచ్చు, సంస్కృత భాష అది. భగవంతుడు అనొచ్చు, తెలుగు అది. దేవుడు అనొచ్చు, తెలుగు అది. గాడ్ అనొచ్చు, ఇంగ్లీష్ అది. యెహోవా అనొచ్చు, హెబ్రీ అది. ఆ దైవం భూమి మీదకి గురువుల్ని, యుగ పురుషుల్ని పంపించాడు, గ్రంథాలు పంపించాడు. గ్రంథాల వెలుగులో యుగ పురుషుల మార్గదర్శకత్వంలో మీ పరీక్షని మీరు పూర్తి చేయండి. ఇప్పుడు మీరు కూడా బడికి వెళ్తున్నారు, మీకు ఒక సంవత్సరానికి సరిపోను టెక్స్ట్ బుక్లు ఇస్తారా? ఇస్తారు. ఈ టెక్స్ట్ బుక్లు చెప్పడానికి సార్ని నియమిస్తుందా లేదా గవర్నమెంట్ నియమిస్తారా? టెక్స్ట్ బుక్లు ఉన్నాయి, సార్లు ఉన్నారు, సార్లు గురువులు అంటారు. అలాగే ఇక్కడ టెస్టులు ఉన్నాయి. ప్రతి కాలానికి యుగానికి ఒక గ్రంథం ఉందంటాడు, ప్రతి జాతికి ఒక ప్రవక్త వచ్చాడు అని అంటాడు. అదే దివ్య ఖురాన్లో అందరినీ ప్రేమించమంటాడు, గ్రంథాలన్నీ నమ్మమంటాడు. ఇదే ఆజ్ఞ, అందరూ కలిసిమెలిసి ఉండాలని. నీ గ్రంథం వేరు, నా గ్రంథం వేరు, నా గ్రంథం గొప్ప, నీ గ్రంథం తక్కువ, ఇలా అనే వాళ్ళకి గ్రంథ జ్ఞానం లేదు. వాళ్ళకి ఏదో ఇంకా అందలేదు, లేదా వాళ్ళకి మాదేదో మేము చూపించుకోవాలనే తహతహలాడుతున్నారు. అది కాదు, అది రాంగ్. అందరం సమానమే. నీకు రెండు కళ్ళే ఉన్నాయి, నాకు రెండు కళ్ళే ఉన్నాయి. నీ దగ్గర ఒక గ్రంథం ఉంది, నా దగ్గర ఒక గ్రంథం ఉంది. అర్థమవుతుందా? నువ్వు మాట్లాడేది నోటితోనే, నేను మాట్లాడేది నోటితోనే. నీకు ఆకలి అయిద్ది, నాకు ఆకలి అయిద్ది. నువ్వు తినేది అదే అన్నం, నేను తినేది అదే అన్నం. నీకు రెండు చేతులే ఉన్నాయి, నాకు రెండు చేతులే ఉన్నాయి. నువ్వు అదే రెండు చేతులతో పనిచేస్తావు, నేను అదే రెండు చేతులతో పనిచేస్తాను. నువ్వు తల్లి గర్భం నుంచి వచ్చినావు, నేను తల్లి గర్భం నుంచి వచ్చిన. నువ్వు భూమిలోకి పోయేది, నేను భూమిలోకి పోయేది.
అంటే భగవంతుడు ఒకడున్నాడు, ఆయన పెట్టిన పరీక్ష మానవుణ్ణి సృష్టించి సూర్యుడు, చంద్రుడు, భూమి, ఆకాశం, ఈ లోకాన్ని నీ కాళ్ళ ముందు పడేశాడు. భూమి నీ కాళ్ళ కింద ఉంది, ఈ లోకాన్ని నీ కాళ్ళ ముందు వేశాడు. ఈ లోకాన్ని నీ కాళ్ళ ముందు వేసినోడి నువ్వు తెలుసుకొని ఆయనకి దాసుడిగా ఉంటే, ఆయనకి భక్తుడిగా ఉంటే నువ్వు కోరుకుంది ఈ భూలోకంలో లభిస్తుంది. నువ్వు కోరుకున్నది ఈ భూలోకంలో లభిస్తుంది. భక్తితో సాధ్యం కాంది ఏదీ లేదు. భగవంతుడికి చేరువవటానికి ఆయన మానవుడికి జ్ఞానం అనే ఆయుధం ద్వారా భక్తిని మనకిచ్చాడు. జ్ఞానం లేని భక్తి వేస్ట్. అది నమాజ్ అన్నా ఏదన్నా, జ్ఞానం లేని భక్తి వాళ్ళ మొఖాన్ని కొడతా అన్నాడు. కాబట్టి సృష్టి రాశులకై ఆయన సమతూకాన్ని తక్కువ చేయకండి అన్నాడు. సమతూకాన్ని భంగపరచకండి, భగవంతుడి విషయంలో భంగపరచకండి, ఏ విషయంలో అతి అనర్థం అంటారు. అతి అనర్థం, అతి చేయకూడదు. ఏదైనా ఏం తెలియకపోయినా ఏదో భక్తి చేస్తున్నానని ఊగిపోయినా, లేకుంటే ఏదో పద్దాక ఆరాధన చేసినా నమాజ్ చేసినా అది లెక్కలోకి రాదు. వద్దన్నాడు. అలాగే దైవం వద్దన్నాడు, దైవ ప్రవక్తల ద్వారా తెలియజేశాడు. నువ్వు బ్యాలెన్స్ చేయాలి కుటుంబాన్ని, భార్యని మంచిగా చూసుకోవాలి, పిల్లల్ని మంచిగా పోషించాలి, మంచి దారిలో నడిపించాలి, అలాగే ఇరుగు పొరుగుతో సఖ్యతగా ఉండాలి. అలాగే ఇంకా చాలా మంచి పనులు ఉన్నాయి. ప్రతి చెడు నీ ముందుకు వస్తుంది, ముందు ముందు చెడే వస్తుంది. చెడుని నువ్వు అలా నీ మైండ్తోని నీ జ్ఞానంతో దాన్ని పక్కన నెట్టగలగాలి, దాని వైపు అడుగేయకూడదు. వేసినవు అంటే ఆ చెడులో నువ్వు కూరుకుపోతావు. అర్థమవుతుందా? కొన్ని కొన్ని నియమాలు ఉన్నాయి భగవంతుడు పెట్టిన. నీ పొరుగింటికి నీ ఇంటికి నీకు ఎంత హక్కు ఉంది అంటే ఆ బాధ్యతగా ఉండాలి. పక్కింటి పొరుగింటి వారిపై చెడు చూపు నీకుంది అంటే అతి భయంకరమైన శిక్ష నీకుంది అంటున్నాడు. అతి భయంకరమైన శిక్ష. ఎందుకంటే పక్కింట్లో ఉన్న వ్యక్తి ఎవరు ఏం చేస్తున్నారు, ఇంట్లో ఎవరున్నారు, ఎవరు ఉండలేదు, ఎప్పుడు ఉంటారు, ఎప్పుడు ఉండరు అనే విషయం పక్కింటి వాళ్ళకే బాగా తెలుస్తుంది. కాబట్టి అక్కడ ఆ ఇంటిపై నీ చెడు దృష్టి పడ్డది అంటే నీకెంత కఠిన శిక్ష వేస్తానంటే అది భయంకరమైన శిక్ష ఉంది అంటున్నాడు దేవుడు. అంటే ఆ ఇంటికి సంరక్షణ నువ్వు లేన, నీ ఇంటికి వాళ్ళు, వాళ్ళ ఇంటికి ఐకమత్యం, ఇదంతా అదంతా మనం కలిసి ఉండాలి. ఆయన సకల భూమిని సకల సృష్టి రాశులకే సృజించాడు. అందులో అన్ని రకాల రుచికరమైన పండ్లని పుష్కలంగా ఉంచాడు. నీకు తినటానికి ఒకటిచ్చి ఒకటి లేదు, అసలు ఎన్ని ఇచ్చాడంటే అన్ని ఇచ్చాడు దేవుడు. పండ్లు ఇచ్చాడు, ఆకుకూరలు ఇచ్చాడు, కూరగాయలు ఇచ్చాడు, పప్పు ధాన్యాలు ఇచ్చాడు, మాంసం ఇచ్చాడు. సముద్రం నుంచి తాజా మాంసాన్ని, సముద్రం నీళ్ళు ఉప్పగా ఉంటాయి, ఒక చొక్క నోట్లో వేసుకోలేము సముద్రం నీళ్ళు. అలాంటి ఉప్పు నీళ్ళలో మనం చూడు చేపల్ని, మాంసాన్ని, మీకు తాజా మాంసాన్ని మీకు ఇస్తున్నా అంటున్నాడు.
భూమి నుంచి ఆహారం ఇచ్చాను, సముద్రం నుంచి ఆహారం ఇచ్చాను అని అంటున్నాడు దైవం. ఇంకా ఏమంటున్నాడు? కొన్ని ప్యాకేజీ, మొక్కజొన్న చూడు ప్యాకేజీ, మనం ఏదైనా ఎవరికైనా గిఫ్ట్ తీసుకుపోవాలంటే మంచిగా ప్యాక్ చేయి, మా ఫ్రెండ్ పెళ్ళి అసలే మంచి ప్యాక్ ఎలా ఉండాలి తెలుసా అని చెప్తాం. అలాంటి ప్యాకేజీ నీకు మొక్కజొన్న కండే ప్యాకేజీ తినటానికి, దానిమ్మ గింజ ప్యాకేజీ, దానిమ్మకాయ చూడండి ఎంత, ఇంకా ప్యాకేజీ ఏమున్నాయి, చాలా ఉన్నాయి ప్యాకేజీ, అరటిపండు ప్యాకేజీ, ఇవన్నీ ఊరిస్తున్నారు. తిని ఏయ్ నాది వేరు నీది వేరు, నా దేవుడు వేరు, అరటిపండు నీ చేసిందెవరు, మొక్కజొన్న కండికి ప్యాక్ చేసిందెవరు, ఆ సాళ్ళు ఇచ్చిందెవరు, కొంచెం ఆలోచించడానికి మనకి మెదడిచ్చిందెవరు? నిన్ను అమెరికాలో వదిలిపెట్టినా నీది ఏ ఊరంటే కోంటగూడెం అంటావు. డబ్బులుంటే ఎట్లా పోవాలంటే కరెక్ట్ సరాసరి వచ్చేస్తావు. ఏడాడుంది అమెరికా? అమెరికాలో వదిలిపెట్టినా కోంటగూడెంలో నీ ఇంటికి రాగలిగేవాడివి. నిన్ను పుట్టించినోడిని, నీకు జ్ఞానం ఇచ్చినోడిని, నీకు చెవులు ఇచ్చినోడిని, నీకు మెదడిచ్చినోడిని భగవంతుడు ఒకే ఒక్కడు, నా దేవుడు నాకు పైన ఉన్నాడు, నాకు గురువులు వచ్చి ఈ మాట చెప్పారు, గ్రంథాల్లో ఈ మాట చెప్పబడింది అని ఆలోచన చేయకపోతే జ్ఞానం ఉన్న పిచ్చివాడివి అంటున్నాడు. జ్ఞానం ఉన్న పిచ్చివాడివి. ఆయన సొమ్ము తిని ఆయన్ని గుర్తించకపోతే ఇంక అంతకంటే పిచ్చితనం ఏముంది? కాబట్టి మహోన్నతుడు ఆయనపై, ఆయన యొక్క శక్తి, దైవం యొక్క శక్తి భూమి ఆకాశాలని ఆవరించి ఉంది. ఒక్క మాట చెప్పుకొని ముగిద్దాం. ఇవాళ ఎవరు చూసినా ఫోన్లు గెలుకుతున్నారు. ఫోన్లు మొత్తం ఫోన్ గెలకాలంటే డేటా ఉండాలి, మొబైల్ డేటాను వైఫై ఉండాలి. మూడో తరగతి పిల్లకాడి కాడి నుంచి ఐదో తరగతి పిల్లకాడి కాడి నుంచి మొత్తం అందరికీ మొత్తం టచ్ ఫోన్లే. ఈ ఫోన్లో మొబైల్ డేటా లాగా ఈ యొక్క వైఫై లాగా ఎలాగైతే ఆ రెండు లేకపోతే ఆ ఫోన్ గెలకరు, ఆ పక్కన పడేస్తారు, అవునా కదా? ఆ ఫోన్కి ఆ వైఫై ఎలాగా అంటుకోనుందో నిన్ను నన్ను ఈ భూమి ఆకాశాలని వైఫై కంటే 100 రెట్లు అధికంగా దైవశక్తి ఆవరించి పనిచేస్తుంది. దేవుడి శక్తి ఆవరించి పనిచేస్తుంది. అది లేదు నీలో ఆ శక్తి, దేవుడి శక్తి లేదంటే మనం నేల మీద పడిపోతాం, మన తీసుకుపోతారు బయటికి, ఊరు బయటికి తీసుకుపోతారు. అర్థమవుతుందా? ఆ ఫోన్ పక్కన పడేసినట్టు మన కూడా మనలో దేవుడి శక్తి అంటే దేవుడిచ్చిన ప్రాణం, దేవుడిచ్చింది కదలికలు ఏం లేవనుకో, మన కూడా తీసుకుపోతారు ఊరు బయటికి, ఆ ఫోన్ పక్కన పడేసినట్టు. కాబట్టి భగవంతుడు చాలా గొప్పవాడు. ఆయన అడిగితే, అడగకుండానే లోకాన్ని కాలముందేసినోడు అడిగితే నీకేం కావాలో ఆ కోరిక తీర్చడా? తీస్తాడు. నాకు తీరవట్లేదు అని అంటే లోపం దేవుడి తరపు నుంచి లేదు, నీ తరపు నుంచి ఉంది, నీ తరపు నుంచి ఉంది. అది నువ్వు సరి చేసుకుంటే నీ జీవితం ఒక చిన్న మొక్క నుంచి మహావృక్షం ఎలా అవుతుందో, నీ పుట్టుక పసి పాప నుంచి, పసి బిడ్డ నుంచి, పసి పిల్లగాడి నుంచి మహా మనిషిలాగా ఎదిగేలా చేస్తానంటున్నాడు. అది వాడుకునే తెలివితేటలు, దాన్ని అనుకూలంగా మలుచుకునేటటువంటి జ్ఞానం, సమయం, సందర్భం నీకుంటే భగవంతుడు నీకు స్నేహితుడిగా ఉంటాడు.
భగవంతుడు నీకు స్నేహితుడిగా ఉంటాడు, ఆయన నీకు సంరక్షకుడిగా ఉంటాడు, ఆయన నీకు సహాయకుడిగా ఉంటాడు. నిన్న అదే చెప్పుకున్నాం మనం. ఆయన నీకు సహాయకుడు, హెల్ప్ చేసేవాడిగా ఉంటాడు. ఆయన హెల్ప్ తీసుకునే అర్హత నీలో ఉందా లేదా చూసుకోవాలి. కాబట్టి అందరం కూడా మనని పుట్టించినోడు మనకి సంరక్షకుడిగా ఉన్నాడు, స్నేహితుడిగా ఉన్నాడు, సహాయకుడిగా ఉన్నాడు. ఇది మీకు కావాలి అని అంటే 22 అధ్యాయంలో లాస్ట్ వచనాల్లో ఉంది. అంటే అందరం బాగుండాలి. పండగ రోజు మరొకసారి ఇలాంటి మంచి వచనాలు చెప్పుకునేటటువంటి అదృష్టాన్ని, అనుగ్రహాన్ని భగవంతుడు మనకి ప్రసాదించినందుకు వేయినోళ్ళ కృతజ్ఞతలు, కోటాను కోట్ల కృతజ్ఞతలు ఆయనకి తెలుపుకుంటూ, కోమట్లగూడెం బాగుండాలి, కోమట్లగూడెంలో పిల్లలు మంచిగా చదువుకొని ఉన్నత స్థాయిలో ఉద్యోగాలు సంపాదించాలి, మన ఊరిని రాష్ట్ర స్థాయిలో, దేశ స్థాయిలో నిలిపే అంత జ్ఞానాన్ని పిల్లలకి అనుగ్రహించమని, మంచి మంచి వ్యాపారాల్లో స్థిరపడేలా అనుగ్రహించమని భగవంతుడితో మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే బంధాలు బాగుండాలి, భార్యాభర్తల బంధం బాగుండాలి. భర్త హక్కుని కాపాడండి, భార్య హక్కుని కాపాడండి. భార్య అపురూపమైన బహుమానం, భగవంతుడు ఇచ్చిన బహుమానం, అపురూపమైన బహుమానం. మీరు ఇంట్లో భార్య లేదంటే మీ ఇంట్లో మనశ్శాంతి లేదు. ఇల్లుని భార్యని మనశ్శాంతికరమైన బహుమానాలుగా ఇచ్చాడు భగవంతుడు. అలాగే తల్లిదండ్రులకు సేవ చేయండి, తల్లిదండ్రులకు సేవ చేయండి. ఇరుగు పొరుగు ఇళ్లపై మీ యొక్క ఐకమత్యం, సత్సంబంధాలు, మంచి బంధాలు కలిగి ఉండండి. చెడు దృష్టిని పోనీకండి. అంటే పంట పొలాలు బాగుండాలి, ఇంకా పాడి పంటలు, అష్ట ఐశ్వర్యాలను అనుగ్రహించమని మనస్ఫూర్తిగా భగవంతుణ్ణి కోరుకుంటూ ఆమీన్, తదాస్తు, జై హింద్.